ఎంతో రుచిగా ఉండేటువంటి కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు పునాస మామిడికాయలు చాలా బాగా వస్తున్నాయి, చాలా ఫ్రెష్గా పుల్లగా భలే ఉన్నాయండి. ఒక కప్పు నిండా కొబ్బరి ముక్కలు, ఒక కప్పు మామిడికాయ ముక్కలు, ఈ మాత్రం పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో పచ్చిమిర్చి వేసుకుని ప్యాన్లో ఫ్రై చేసేసుకున్నానండి. ఫస్ట్ కొబ్బరిని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు, అదేవిధంగా వేపించుకున్నటువంటి పచ్చిమిర్చి, తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకున్నానండి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని సరిపడా వాటర్, చాలా తక్కువ వాటర్ వేసుకోవాలి. అలా గ్రైండ్ చేసేసుకుంటాం కొంచెం కోర్సుగా. తర్వాత ఇంకా పోపు చేసేసుకున్నామండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు టేబుల్ స్పూన్ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుని పచ్చడిలో మిక్స్ చేసుకోవడమే. ఎంత సింపుల్గా మనకు పచ్చడి రెడీ అయిపోతుందండి. ఎంతో రుచిగా ఉండేటువంటి పొట్లకాయ ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఎంత సింపుల్లో చేసుకోవడం, మన చెయ్యంత ఒక ముక్క ఉంటే చాలండి, ఈజీగా ఇద్దరు మనుషులకి సరిపోతుంది అనమాట. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను ప్యాన్లో. తర్వాత దాంట్లో టీ స్పూన్ జీలకర్ర, ఇలా చక్రాల్లా కట్ చేసుకున్నటువంటి పొట్లకాయని యాడ్ చేసేసుకుని ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని చక్కగా మిక్స్ చేసుకుని మొత్తం అంతా మంచిగా ఫ్రై అవనివ్వాలండి. చాలా ఫాస్ట్గానే వేగిపోతుంది అనమాట. మనకి ఆల్మోస్ట్ ఐదు నిమిషాల్లో చక్కగా వడిలిపోతుంది అనమాట. నేను ఇప్పుడు ఇంకా మూత పెట్టేస్తున్నానండి. కొంచెం కరివేపాకు వేసుకుని ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ చక్కగా ఈ విధంగా వడిలిపోయి ఉంటాయి అనమాట. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా దించేసే ముందు ఒక రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరిని చల్లుకుని మొత్తం మిక్స్ చేసుకుని దించేసుకుంటే సూపర్ యమ్మీగా ఉంటుందండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి.